నిన్నటి వరకు మమ్మల్ని మతోన్మాద పార్టీలు, మత శక్తులతో చేతులు కలిపారని మాట్లాడిన వైసీపీ ఎన్నికల సందర్భంలో మీరేం మాట్లాడారో గుర్తు చేసుకోండి. బీజేపీ మేము ఎలక్షన్లో కలిసి ప్రచారం చేస్తుంటే మమ్మల్ని కొన్ని కొన్ని వర్గాల నుంచి దూరం చేసేదానికోసం మీరు వాడిన భాష గుర్తు చేసుకోండి. ఎన్నికల సమయంలో ప్రచార క్యాసెట్ తీసి చూపిస్తాం మీకు. కానీ ఈరోజు ఎందుకు అంత భిన్నంగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే షెల్ కంపెనీస్ ఈ దేశంలో ఎవరెవరికి షెల్ కంపెనీస్ ఉన్నాయో, అక్కడున్న ఉత్తరప్రదేశ్, బీహార్, తమిళనాడు పెద్ద పెద్ద సినిమాస్ నాయకుల కూతుర్లు, కొడుకులు ఎవరైతే షెల్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళందరినీ బొక్కలో దోస్తున్నారు. అంతకంటే ఎక్కువ షెల్ కంపెనీస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి, వచ్చిన సమస్య అది. కానీ మీరు ఎప్పుడైనా సరే, మీరు ఎప్పుడైనా మీ మీద ఉండే కేసులతో మీరు భయపడాల్సిందే కానీ మా మీద కేసులు లేవు, మా నాయకుడి మీద కేసులు లేవు, మేము భయపడాల్సిన పని లేదు.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.